హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి కృష్ణాష్టమి అనేటువంటిది Pune Maharashtra గవర్నమెంట్ తెలుగు చూస్తున్నాము. బాల భారతి సంభాషించండి, వినండి, చెప్పండి అనేటువంటి దాంట్లో వచ్చేసి కృష్ణుడు ఎక్కడ జన్మించాడు, ఎవరింట పెరిగాడు? శ్రావణ బహుళ అష్టమి నాడు అర్ధరాత్రి యదువంశములో దేవకి వసుదేవులకు కృష్ణుడు జన్మించాడు. యశోద నందుల యొక్క ఇంట శ్రీకృష్ణుడు పెరిగాడు. ఉట్టి ఎందుకు కొడతారు? కృష్ణుడు జన్మించినటువంటి మరుసటి రోజు బాలకృష్ణుని తలుచుకుంటూ ఒక కుండలో పెరుగు మరమరాలు వేసి గుడి ఎదుట ఉట్టిని కడతారు. ఉట్టిని కట్టే తాడును రంగురంగుల పూలతో అలంకరిస్తారు. ఈ పూల తాడుకు డబ్బులు కూడా కడతారు. ఎవరైతే ఆ ఉట్టిని కొడతారో వారికి ఆ డబ్బులు బహుమతిగా ఇస్తారు. పండుగ రోజులో మీరు ఇంటిని ఎలా అలంకరిస్తారు? పండుగ రోజులలో మేము ఇంటిని రంగులు వేయిస్తాము. తర్వాత వచ్చేసి మరియు ఇంటి వాకిలి ముందు రంగురంగుల ముగ్గులు పూలతో, మామిడి ఆకులతో, తర్వాత వచ్చేసి తాటి తోరణాలతో, ఆకుల తోరణాలతో కడతాము. ఈ విధంగా ఇంటిని వచ్చేసి అలంకరిస్తాము. తులసి మొక్కను చూసారా? దాని ఉపయోగాలను తెలుసుకోండి. తులసి యొక్క ఇంటి బయట లేదా పెరట్లో పెరుగుతుంది. తులసి ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. దగ్గు మరియు జలుబులకు కూడా వీటిని ఆకులను వచ్చేసి బాగా పనిచేస్తాయి. మహారాష్ట్ర రాజధాని ఏది? మహారాష్ట్ర రాజధాని ముంబై. ఆలోచించండి, చెప్పండి, రాయండి అనేటువంటి దాంట్లో ఒక్కొక్క వాక్యంగా సమాధానం అనేటువంటిది రాయండి. భారతదేశము దేనికి నిలయము? మన దేశము భిన్న సంస్కృతులకు నిలయము. హిందువులు చేసుకునేటువంటి ముఖ్య పండుగలు ఏవి? హిందువులు చేసుకునేటువంటి ముఖ్య పండుగలు కృష్ణాష్టమి, వినాయక చవితి, దసరా పండుగలు, దీపావళి, సంక్రాంతి, ఉగాది పండుగను జరుపుకుంటాము. కృష్ణుడు ఎవరి పుత్రుడు? కృష్ణుడు వసుదేవుడు దేవకుడి యొక్క కుమారుడు. యశోదానందనుల వద్ద పెరిగాడు. ఉట్టికి కట్టినటువంటి డబ్బును ఎవరికి బహుమతిగా ఇవ్వబడుతుంది? ఎవరైతే ఆ ఉట్టిని కొడతారో ఆ ఉట్టిని కట్టినటువంటి డబ్బులు బహుమతిగా ఇవ్వబడుతుంది. ఉట్టిని కొట్టడానికి ఎలా నిలబడతారు? ఉట్టిని కొట్టడానికి పిల్లలు, యువకులు వలయాకారంగా నిలబడతారు. 4-5 వాక్యాల్లో సమాధానాలు అనేటువంటి రాయండి. భారతదేశంలో వివిధ మతాల వారు జరుపుకునేటువంటి పండుగలు ఏవి? మహమ్మదీయులు రంజాను, తర్వాత వచ్చేసి హిందువులు ఉగాది, సంక్రాంతి, తర్వాత క్రైస్తవులు క్రిస్మస్ అనేటువంటిది జరుపుకుంటారు. కృష్ణాష్టమి పండుగను ప్రజలు ఎలా జరుపుకుంటారు? కృష్ణుడు కంసుడు, నరకాసురుడు వంటి అనేకమైనటువంటి రాక్షసులను సంహరించి ప్రజలకు సంతోషాన్ని కలిగింపచేశాడు. అందువలన శ్రీకృష్ణుడి జన్మదినాన్ని ప్రజలు నాటి నుంచి పర్వదినంగా జరుపుకుంటున్నారు. ఈరోజు వేకువజామున లేచి కాలకృత్యాలు తీర్చుకొని చన్నీటి స్నానం చేస్తారు. ఈ పర్వదినమున వచ్చేసి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని రంగవల్లులతో రకరకాల తోరణాలతో ఇంటిని అలంకరిస్తారు. పగలంతా ఉపవాసము ఉండి రాత్రికి పూజలు చేస్తారు. అర్ధరాత్రి సమయాన కృష్ణుడు తమ ఇంటికి ప్రవేశిస్తాడని నమ్ముతూ చిన్ని కృష్ణుని యొక్క పాదాలు ఇంటి ముందట తీర్చిదిద్దుతారు. ఉట్టిని ఎలా అలంకరిస్తారు? ఉట్టిని రంగురంగుల పూలతో అలంకరిస్తారు.
ఈ పూల తాడుకు డబ్బులు కూడా కడతారు. మరియు ఒక కుండలో పెరుగు, మరమరాలు కడతారు. ఎవరైతే ఆ ఉట్టిని కొడతారో వారికి ఆ డబ్బును బహుమతిగా ఇవ్వబడుతుంది. దహీ హుండీని యువకులు ఎలా పగులు కొడతారు? ఈ ఉట్ల పండుగనే మహారాష్ట్రలో దహీ హండీ అని అంటారు. సారీ, దహీ హండీ అని అంటారు. మహారాష్ట్రలోని ముంబై మరియు ఇతర నగరాల్లో ఈ ఉట్ల కొట్టడము ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది. పెద్ద పెద్ద భవనాలకు మధ్యగా అలంకరించినటువంటి ఉట్లను కడతారు. ఉట్లను కొట్టడానికి పిల్లలు, యువకులు వలయాకారంలో నిలబడతారు. పిరమిడ్ ఆకారంలో ఒక భుజాలపైన ఒకరు ఎక్కుతూ ఉట్టిని చేరి పగులగొట్టడం జరుగుతుంది. మేళతాళాలతో అలా ఆలారే ఆలా గోవింద ఆలా అంటూ అన్ని ప్రాంతాలు తిరుగుతూ దహీదండి పగులగొడతారు. కొన్ని ప్రాంతాల్లో యువతులు కూడా ఉట్లను కొట్టడం జరుగుతుంది. ఈ పండుగను ఎంతో సంతోషంగా జరుపుకుంటారు.